అనుమతులు లేకుండానే స్కూల్ నిర్వహణ, కార్పొరేట్ స్థాయిలో ఫీజులు వసూలు, తూతూ మంత్రంగా విద్యాశాఖ అధికారుల పర్యవేక్షణ. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ పేరుతో ఉన్నప్పటికీ బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని పేరు పెట్టుకుని ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తూ ఒక అపార్ట్మెంట్లో పాఠశాల నిర్వహిస్తున్నారని రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో మండల విద్యాశాఖ కార్యాలయం ఎదుట గురువారం నాడు ధర్నా నిర్వహించారు. అనంతరం ఎంఈఓ కార్యాలయం సిబ్బంది రాధాకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రశాంత్ మాట్లాడుతూ బద్వేల్ పబ్లిక్ స్కూల్పై చర్యలు తీసుకోవాలని, అనుమతులు లేకుండా సిబిఎస్ఈ పాఠశాలను చెప్పి విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తూ వేలాది రూపాయల ఫీజుల రూపంలో వసూలు చేస్తున్నారని, విద్యాశాఖ అధికారుల అండదండలతో ఆ పాఠశాల నిర్వహిస్తున్నారని, విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు దశల వారీగా ఉద్యమాలు చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్యు నాయకులు కుమార్, ప్రమోద్, హరి, శివమణి, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యు ఆధ్వర్యంలో బద్వేల్ పట్టణం మండల విద్యాశాఖ కార్యాలయం ఎదుట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పి ఒక బోగస్ స్కూల్ ఏర్పాటు చేసి దానికి ఒత్తాసుగా ఎంఈఓ పలుకుతా ఉన్నాడు. చూసుకున్నట్టయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం అనుమతులు కూడా తెచ్చుకోకుండా ఒక అమ్మేసినటువంటి Sri Chaitanya children's academy and school ఒకటి ఎత్తిపోయిన స్కూల్ పర్మిషన్ తెచ్చుకొని బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని పెట్టి ఇక్కడ సిబిఎస్ఈ సిలబస్ చెప్తా ఉన్నాం కాబట్టి విద్యార్థులందరూ ఇక్కడ చేరండి అని చెప్పి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి వందలాది మంది విద్యార్థులను అడ్మిషన్ చేసుకొని ఈరోజు అనుమతులు లేకుండా పాఠశాల నిర్వహిస్తూ ఉన్నారు బద్వేల్ స్కూల్. స్థానికంగా చూసుకున్నట్టయితే మండల విద్యాశాఖ అధికారులు ఎంఈఓ గారు కావచ్చు, లేకపోతే డిప్యూటీఓ గారు కావచ్చు, డిఈఓ గారు కావచ్చు, స్థానికంగా ఎంఈఓ ఆఫీస్ నుంచి అర్ధ కిలోమీటరు బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పి పెట్టుకో ఉన్నారు. ఇంతవరకు ఆ స్కూల్ పైన అనుమతులు ఉన్నాయా లేవా, ఇక్కడ విద్యార్థులు ఎంతమంది ఉన్నారో కూడా ఇక్కడ డేటా లేకుండా, బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై డేటా కూడా లేకుండా మండల విద్యాశాఖ అధికారులు గాఢ నిద్రలో ఉన్నారు. ఇప్పటికైనా నిద్రలేసి విద్యార్థులు న్యాయం చేసే విధంగా ఈరోజు ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విద్యా జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ స్కూల్పై చట్టబద్ధమైన చర్యలు తీసుకోకపోతే రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యు ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహిస్తామని కూడా మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ధర్నా చేస్తూ ఉంటే ఎంఈఓ గారు, ఎంఈఓ వన్ కావచ్చు, టూ కావచ్చు, ఒక్కరు కూడా లేరు. ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తనటువంటి పరిస్థితి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సిబ్బంది ఫోన్ చేస్తే మేము మళ్ళీ మాట్లాడతాం, మళ్ళీ ఇంకో సాయంత్రం మాట్లాడతాం, లేకపోతే రేపు మాట్లాడతాం అని చెప్పి కళ్ళు బుల్లి మాటలు చెప్తా ఉన్నాడు స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓ వన్, ఎంఈఓ టూ. వీళ్ళిద్దరు పని చేయకపోతే వీళ్ళకి జీతాలు, ప్రజల నుంచి ఇచ్చే జీతాలు కూడా దండగా అని చెప్పి ఇవి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ స్కూల్పై చర్యలు తీసుకోకపోతే జిల్లా వ్యాప్త ఉద్యమాలు చేస్తాం. ఖచ్చితంగా ఎంఈఓ వన్, ఎంఈఓ టూ కూడా సస్పెండ్ చేయాలని చెప్పి నినాదంతో ప్రశాంత్, ఆర్ఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్.